యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది, టార్గెట్ ఖాకీ. ఈ ప్రోగ్రాంలో A to Z content అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని 100% యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 years validity ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే 100% పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకు అయితే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకి స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే, బ్యాచ్కి 50 మంది మాత్రమే. 50 మందితో ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం వచ్చే విధంగా ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాత్రం మాది.
Welcome to Aarush Eduzone. మరి ఏపీ నుంచి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్లో అతి త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్స్ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు. ఇంతకుముందే మనం చూసాం, పోస్టుల సంఖ్య పెంచుతూ అనుమతులు అనేటువంటి రావడం జరిగింది. ఈసారి భారీ నోటిఫికేషన్ అయితే మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది. అందులో భాగంగా మనకి forest beat officer, assistant beat ఆఫీసర్కి సంబంధించి మనం ఆల్రెడీ ప్రీవియస్ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మనం బ్యాచెస్ కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి రాబోతున్నటువంటి భారీ నోటిఫికేషన్ ఏంటంటే forest range officer and section officer. ఈ ఉద్యోగాలు మనకి గ్రూప్స్ స్థాయిలో ఉండేటువంటి మనకి అత్యున్నతమైనటువంటి ఉద్యోగాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్నమాట. కాబట్టి ఎవరైతే ఒక ప్రత్యేకమైనటువంటి కొన్ని డిగ్రీస్ ఉన్నాయో వాళ్ళు దీనికి అప్లై చేసుకుంటే మంచి అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా పొజిషన్ కూడా మంచి హై రేంజ్ పొజిషన్లో మనం లైఫ్లో సెటిల్ అవ్వాలనుకున్న వారు, ఆఫీసర్ కేటగిరీలో గ్రూప్ 1 స్థాయిలో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకుంటారు. సీరియస్గా ప్రిపేర్ కూడా అవుతుంటారు అనమాట. అంటే యూనిఫామ్ వేసుకోవాలన్నటువంటి లక్ష్యం ఉన్న వాళ్ళకి, గ్రూప్ స్థాయిలో మనకి ఒక ఆఫీసర్ హోదాలో సెటిల్ అవ్వాలన్నటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఉద్యోగాలు మంచి సూటబుల్ జాబ్స్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ పోటీ అనేటువంటిది అంత ఎక్కువగా కూడా ఉండదు ఇక్కడ. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి డిగ్రీస్ ఉన్న వాళ్ళే ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు, అందరూ ఎలిజిబుల్ కారు కాదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలను అయితే వదులుకోవద్దు. ఎప్పుడు వచ్చాక చూద్దాం ప్రిపరేషన్ అని అంటే నోటిఫికేషన్ ఖచ్చితంగా మీరైతే అందిపుచ్చుకోలేరు అనమాట. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సరైన క్లాసెస్ కానీ మెటీరియల్స్ కానీ తెలుగులో ఎక్కడ కూడా మనకి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ సరైనటువంటివి అవైలబిలిటీ లేవు. సో దీన్ని ఉద్దేశించి మన Aarush Eduzone అతి త్వరలో మనకి ఎఫ్ఆర్ఓ అదేవిధంగా ఎఫ్ఎస్ఓకి సంబంధించి forest range officer, forest section ఆఫీసర్కి సంబంధించి ఒక నెల లోపు మీకు మంచి కంటెంట్ బుక్స్తో పాటు మెటీరియల్స్ అదేవిధంగా క్లాసులు కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉందన్నమాట. సో మరి ఇక్కడ ఎఫ్ఆర్ఓ ఎఫ్ఎస్ఓ ఉద్యోగాలకు సంబంధించి అసలు ఏ డిగ్రీస్ ఉండాలి, ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎలా సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చెప్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ జాబ్ అప్డేట్స్, దాంతోపాటుగా మనకి సబ్జెక్ట్ రిలేటెడ్ వీడియోస్ అనేవి కూడా మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేయబడతాయి. సో మరి ఇక్కడ చూసినట్లయితే మీకు ఈ forest range officer or forest section officer అనేటువంటి ఉద్యోగాలు మనకి జోనల్ వైజ్ పోస్టులు ఉంటాయండి. జోన్ 1, జోన్ 2, జోన్ 3 ఎలాగైతే గ్రూప్ 2కు ఉన్నాయో అలా జోనల్ పోస్టులు అయితే ఉంటాయి. మరి దీనికి ఎలిజిబిలిటీ ఏంటి? అసలు ఈ ఆఫీసర్ అవ్వాలన్నప్పుడు మీకు ఎలిజిబిలిటీ ఏముండాలంటే must have been degree ఖచ్చితంగా ఉండాలి. ఆ డిగ్రీస్లో ఏ డిగ్రీ ఉండాలి అని చూసినట్లయితే ఆ డిగ్రీస్లో మీకు మీ డిగ్రీలో ఇక్కడ చెప్పేటువంటి 12, 14 సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఏదైనా ఒక సబ్జెక్ట్ మీకు డిగ్రీలో ఉండి ఉండాలి. అంటే ఇక్కడ అగ్రికల్చర్ కానీ, botany, chemistry, computer application, computer science, ఇంజనీరింగ్లో agriculture engineering, chemical engineering, civil engineering, computer, electric, electronical, mechanical engineering, environmental science, forestry, geography, horticulture, mathematics, physics, statistics, veterinary science and zoology. అంటే ఈ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇక్కడ మీకు క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే ఆర్ట్స్ వాళ్ళు హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడ మీకు ఎలిజిబుల్ కాదు. సైన్సెస్ అనేటువంటి ఇక్కడ ఎలిజిబుల్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ సైన్సెస్ అంటే ఇక్కడ మీకు సైన్సెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అంటే an equal qualification of the following subjects, ఈ సబ్జెక్ట్స్ మీకు డిగ్రీలో ఉండి పాస్ అయితే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఈ జాబ్కి అనేటువంటిది అవసరం. ఎందుకంటే ఇవి యూనిఫామ్ జాబ్స్ కాబట్టి మీకు ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అనేటువంటి ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇక్కడ అబ్బాయిలు చూసుకున్నట్లయితే 163 సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా చెస్ట్ చూసుకున్నప్పుడు 73 సెంటీమీటర్లు ఉండాలి. మనం గాలి పీల్చుకున్నప్పుడు అది 5 సెంటీమీటర్లకి ఎక్స్పాన్షన్ అయితే అవి ఉండాలన్నమాట. అదేవిధంగా మీకు ఇక్కడ వాకింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. 25 కిలోమీటర్ల వాకింగ్ టెస్ట్ మీరు 4 గంటల్లో పూర్తి చేయాలి. మరి ఉద్యోగాలకు అమ్మాయిలు కూడా ఎలిజిబులే. అమ్మాయిలు చూసుకుంటే 150 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. అదేవిధంగా మనకు చెస్ట్ 74 సెంటీమీటర్లు ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్ ఎక్స్పాన్షన్ అయితే అవ్వాలి ఖచ్చితంగా. బట్ అమ్మాయిలకి వాకింగ్ మాత్రం 16 కిలోమీటర్లే 4 గంటల సమయం. అబ్బాయిలకైతే 25 కిలోమీటర్లు 4 గంటల సమయం అనమాట. సో ఇక్కడ మరి ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో, అంటే ఎస్టీ అభ్యర్థులు, కొండ ప్రాంతానికి చెందినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం 152 సెంటీమీటర్ల హైట్ ఉంటే సరిపోతుంది. అమ్మాయిలు 145 సెంటీమీటర్ల హైట్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, హెల్త్ పరంగా బాగుండాలని చెప్పేసి ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేయడం జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా సో మరి ఇక్కడ ఏజ్ ఎంత ఉండాలి అంటే అబ్బాయిలకి సారీ మొత్తం ఏజ్ మనకి 30 ఇయర్స్ అండి. 18 to 30 years అన్నారు. బట్ గవర్నమెంట్ 2 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చింది కాబట్టి 32 ఇయర్స్ ఉంది. 32 ఇయర్స్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ అయితే ఉంటుందన్నమాట. అంటే అబ్బాయిలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు 37 వరకు కూడా దీనికి పోటీ పడవచ్చు. ఓసీ అభ్యర్థులు 32, ఈవెన్ మనకి ఈడబ్ల్యూఎస్ కూడా 37 వరకు పోటీ పడవచ్చు. మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని చూస్తే సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత వాకింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇక్కడ 1:50, 100 ఎట్లా ఉండదు. క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ అదేవిధంగా ఓసీ వీళ్ళు 40% మార్కులు తెచ్చుకోవాలి. అదేవిధంగా బీసీలు 35% మార్కులు తెచ్చుకోవాలి. ఎస్సీలు మనకు 30% మార్క్స్ అయితే తెచ్చుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతారు.
సో మరి ఇక్కడ ప్రిలిమినరీ ఏ విధంగా ఉంటుంది సబ్జెక్ట్ అని చూసుకుంటే 150 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తాడండి. డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. ఈ ఎగ్జామ్ పూర్తి స్థాయిలో మీకు ఆబ్జెక్టివ్ టైప్ అనేటువంటిది ఉంటుంది. మరి పార్ట్ ఏ చూసుకుంటే general studies and mental ability ఉంటుంది. జనరల్ స్టడీస్లో current affairs, history, geography, polity, sustainable development, general science ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు ఒక పార్ట్గా ఉంటుంది. బట్ ఇక్కడ మ్యాథమెటిక్స్ ఉంటుంది. రెగ్యులర్ జాబ్స్ కాకుండా ఇక్కడ మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో దీంతో పాటు జనరల్ ఫారెస్ట్రీ అనేటువంటిది 75 మార్క్స్ అనమాట. ఈ జనరల్ ఫారెస్ట్రీ అనేటువంటి అంశం మాత్రం మనకి బుక్స్ కానీ క్లాసెస్ కానీ తెలుగు మీడియంలో ఎక్కడ కూడా దొరికేటువంటి అవకాశం ప్రస్తుతం లేదు. బట్ దీన్నే మనం స్టార్ట్ చేస్తున్నాం వితిన్ 1 మంత్లో. సో మరి డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా చదవాల్సి ఉంటుంది, జనరల్ ఫారెస్ట్రీ కూడా చదవాల్సి ఉంటుంది. మరి మ్యాథ్స్ సిలబస్ చూసుకుంటే మీకు number system, rational and real numbers, fractions, elementary number theory, algebra, trigonometry, geometry, mensuration, statistics ఇవన్నీ కూడా మీకు మ్యాథమెటిక్స్లో ఉంటాయి. ఇక ఫారెస్ట్రీ, జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ renewable, non renewable natural resources, plant sciences, biodiversity, soil sciences, water resources ఇదంతా కూడా మనకి ఏంటంటే ఫారెస్ట్రీకి సంబంధించినటువంటిది. అదేవిధంగా జనరల్ ఫారెస్ట్రీ 2 అనేటువంటిది ఉంటుంది. Ecosystem, forest protection, forest protection acts, economic geology, forest inventory, forest mensuration, remote sensing areas, ఇలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సిలబస్ అనేటువంటిది పార్ట్ బిలో ఉంటుంది. 75 75 మార్కులకు మీరు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అది క్వాలిఫై అయిన తర్వాత మీకు మరొక 4 పేపర్లతో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎందుకంటే గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాలు అనమాట. సో మరి క్వాలిఫైయింగ్ టెస్ట్ ఏంటంటే జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు. ఇక్కడ మనకు క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే ఎస్ఎస్సి స్టాండర్డ్లో పెడతారు. ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్ అనేటువంటిది ఎగ్జామ్ ఉంటుందన్నమాట ఇంగ్లీష్ తెలుగు మీద. సో ఇది క్వాలిఫై అయితే చాలు, ఇది ఈ మార్క్స్ని మనకి కన్సిడర్ చేయరు. ఇక జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో దానికి 150 మార్కులు ఉంటుంది. మ్యాథ్స్ మీద 150 మార్కులకు ఉంటుందండి. 10th class స్టాండర్డ్లో మ్యాథ్స్ ఉంటుంది. ఇక జనరల్ ఫారెస్ట్రీ 1, ఇంతకుముందు మనం సిలబస్ ఏదైతే చెప్పామో జనరల్ ఫారెస్ట్రీ 1 దాని మీద ఒక పేపర్ ఉంటుంది. జనరల్ ఫారెస్ట్రీ 2 మీద మరొక పేపర్ అయితే ఉంటుంది. ఇవన్నీ రాసిన తర్వాత మీకు వాకింగ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. వాకింగ్ టెస్ట్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. మెడికల్ టెస్ట్ అయిన తర్వాత ఫైనల్గా మీకు ఈ జాబ్ అనేటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి జాబ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఇవి గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాలు. బట్ సంఖ్య చూసుకుంటే ఇది ఎప్పుడు కూడా మనకి 10 లోపు ఉద్యోగాలకే నోటిఫికేషన్. రీసెంట్గా మనకి ప్రీవియస్ నోటిఫికేషన్ రిజల్ట్ కూడా ఇచ్చారనమాట మనకి. బట్ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఇది. బట్ ఎప్పుడు కూడా 10-15 కంటే ఎక్కువ వస్తే గ్రేట్ అనమాట. కానీ ఇప్పుడు సంఖ్య చూస్తే మీకు మైండ్ బ్లోయింగ్ సంఖ్య అయితే మనకి ఇక్కడ వస్తుంది. ఇంత అవకాశం మళ్ళీ ఇంకెప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఆల్రెడీ పోస్టులకు సంబంధించి అనుమతులు కూడా వచ్చేసాయి కాబట్టి ఖచ్చితంగా వచ్చేటువంటి నోటిఫికేషన్ అనమాట. ఎంత భారీ నోటిఫికేషన్, గ్రూప్ 1 స్థాయి నోటిఫికేషన్, కాంపిటీషన్ తక్కువ ఉండేటువంటి నోటిఫికేషన్ని ఖచ్చితంగా అందిపుచ్చుకోండి. బట్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ కోర్సెస్కి సంబంధించి ఒక వితిన్ 15 to 20 డేస్లో మనం ఈ కోర్స్ అయితే ప్రారంభిస్తాము. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అప్డేట్స్ కోసం. అదేవిధంగా మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you.